ఏమంటే మొదటి వందేళ్లకే కాలం ఎంత ఉందన్నాడు? బహు కొంచెం, చాలా కొద్ది కాలమే ఉన్నది. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయకవచ్చును. యేసుక్రీస్తు రాకడకి ఎంతో ఆలస్యం లేదు, చాలా దగ్గరగా ఉన్నాం యేసుక్రీస్తుల వారి రాకడకు. ఆయన రాకడంటూ జరిగిందా అంతా పోవాలి, మనము వెళ్ళిపోవాలి. కనుక మీకున్న ఈ ధైర్యం, మీకున్న ఈ పట్టుదల మీరు వదిలిపెట్టకండి. మీరు మొత్తం పోగొట్టుకున్నారా, మరలా సంపాదించండి, మరలా పనికి వెళ్ళండి, మరలా కష్టపడండి, మరలా మీ అవసరాలు తీర్చుకోండి, మిగిలిందంతా మరలా తీసుకొచ్చి దేవుని కోసం ఖర్చు పెట్టండి. ఉద్యోగాలు చేయటం తప్పని అంటాం కాదు, సంపాదించటం తప్పు కాదు. మీరు సంపాదించింది దేవుని కోసం పెట్టకపోవటమే తప్పు. అసలు మీరు సంపాదించనే సంపాదించలేనప్పుడు మీ అవసరాలు ఎలా తీరుతాయి? దేవుని అవసరం ఎలా తీరుతుంది? నువ్వు సోమరిపోతువైతే, తిరుగుబోతుగా, త్రాగుబోతుగా, తిండిపోతుగా నువ్వు ఉన్నప్పుడు దరిద్రం నీ దగ్గరికి వస్తుంది. నీ అవసరాలని నువ్వు తీర్చుకోలేనప్పుడు ఇక నువ్వు దేవుడి అవసరాన్ని గురించి నువ్వు ఎలా ఆలోచించగలవు? ముందు మన కడుపు చూసుకుంటాం, ఆ తర్వాత మన పిల్లల గురించి ఆలోచిస్తాం, ఆ తర్వాత దేవుడి గురించి ఆలోచిస్తాం. అసలు నీ కడుపుకే తిండి లేనప్పుడు ఇక నువ్వు దేవుడి గురించి ఆలోచించేంత గొప్ప మనసు నీకు వస్తుందా? మరి నీ కడుపుకే ఎందుకు దొరకటం లేదు? నీ కుటుంబానికి ఎందుకు దొరకటం లేదు? నీకున్న సోమరితనం, లేదా నీకున్న దురలవాట్లు, నీకున్నటువంటి బద్ధకం, దీనివలన నీ కుటుంబానికి కష్టం వచ్చింది. నీ కుటుంబ కష్టానికి, నీ కుటుంబం పేదరికంలో ఉండటానికి కారణం నువ్వు. ఇక నీ కుటుంబం పేదరికంలో ఉన్నప్పుడు ఇక నువ్వు దేవుడి కోసం ఏం చేయగలవు? ఏం చేయలేవు. కనుక నువ్వు ధనవంతుడు అవ్వాలి, సంపాదించాలి. నువ్వు సంపాదించాలంటే ఎలా పనిచేయాలి? బద్ధకముగా కాదు, శ్రద్ధ కలిగి పనిచేయి. నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పనిలో శ్రద్ధ పెట్టు, మనసు పెట్టు, బాగా పనిచేయి, కష్టపడు, సంపాదించు, నీ కుటుంబ అవసరాలు తీర్చుకో, నీకు పేదరికం రాదప్పుడు. అలానే నువ్వు దేవుని కూడా ఉపయోగపడతావు. నువ్వు సోమరిపోతు అయ్యావా పేదరికంలో ఉంటావు, అదే సమయంలో దేవుని కోసం కూడా నువ్వు ఉపయోగపడవు.